హలో గాయ్స్, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels Telugu. Present మాదాపూర్లోని your కార్స్లో ఉన్నాం. యువర్ కార్స్లో ఇప్పటివరకు చాలా వీడియోస్ చేశాము. కాకపోతే అంటే ఈ రోజు అంటే యువర్ కార్స్లో లేటెస్ట్ కార్స్ అప్డేట్ అయిన మోర్ దెన్ ఒక 50 వెహికల్స్ కొత్త వెహికల్స్ వచ్చాయని చెప్పారు. ఈ వీడియోలో మీకు 2 lakhs నుంచి 10 lakh బడ్జెట్లో చాలా కార్స్ మీరు కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎంప్లాయీతో మాట్లాడి సో వెహికల్ ప్రైస్ గురించి కంప్లీట్ తెలుసుకుందాం. ఇక్కడ ఎన్ని వెహికల్స్ ఉన్నాయి, వాటి ప్రైస్ ఎంత ఉన్నాయి ఒకసారి లుక్ చేద్దామండి. ఇక్కడ చూడొచ్చు, మనకు యువర్ కార్స్లో మోర్ దెన్ ఒక 500 కార్స్ ప్లస్ ఉంటాయి. సో మీకు నచ్చిన కార్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అన్ని కార్స్ ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటాయి. ఇంకా 2 lakh బడ్జెట్లో ఏమన్నాయి కార్స్?
చెప్పానండి, 2 lakhs నుంచి అని చెప్పాం కదా. ఇక్కడ చూసుకుంటే మన దగ్గర i10 vehicle 2009 model అండి, మ్యాగ్నా వేరియంట్. వెహికల్ కండిషన్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మనకు ఏంటంటే తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకైతే కనుక ఈ వెహికల్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. వెహికల్ కండిషన్ చూసుకుంటే మీకు చాలా బాగుంది. టైర్స్ కూడా చూసుకుంటే న్యూ టైర్స్ అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. మీ కస్టమర్ 2 lakhs బడ్జెట్లో కస్టమర్తో మాట్లాడొచ్చు సార్.
సో ఎంత ప్రైస్ వస్తుంది బ్రో?
ప్రజెంట్ అయితే 2,50,000 అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. కస్టమర్తో మాట్లాడుకుంటే 2 lakhs 1,90,000 కూడా ట్రై చేసే అవకాశం అయితే ఉందండి.
చెప్పండి, ఇదే మోడల్
సో తక్కువ బడ్జెట్లో అరౌండ్ 6 lakhs change బడ్జెట్లో మనకి ఎర్టిగా డీజిల్ వెహికల్ చూసే వాళ్ళకైతే ఈ వెహికల్ చాలా బెస్ట్ అని చెప్పొచ్చు. 2014 మోడల్ అండి, 2014 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి VDI అండి. VDI అంటే మనకు మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది అనమాట. ఇందులో 4 power windows, power steering, AC ఇవైతే కామన్గా జనరల్గా ఉంటాయండి. ఇది మనకు మైలేజ్ కూడా చూసుకుంటే 7 సీటర్లో ఏ వెహికల్ ఇవ్వలేనంత, ఏ వెహికల్ కూడా ఈ వెహికల్ ఇచ్చినంత మైలేజ్ ఏ వెహికల్ కూడా ఇవ్వదండి మార్కెట్లో. ఇక్కడ చూసుకుంటే మనకు 18 దాకా మైలేజ్ ఉందండి, 18 దాకా యావరేజ్ మైలేజే చూపిస్తుంది. ఇది చూసుకుంటే మన కస్టమర్తో మాట్లాడుకుంటే 6,20,000 లేదంటే 6,30,000 అండి. 6,20,000 లేదంటే 6,30,000 బడ్జెట్లో కూడా ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి.
మోడల్
2014 అండి, 2014 మోడల్.
14.
మహేంద్రా XUV 500 అండి. మన దగ్గర అయితే 6 to 7 cars అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి 2013 అండి, 2013 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి W8 అండి. W8 అంటే ఇందులో మనకు ఫీచర్స్ వచ్చేసి 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఇన్బుల్ట్ స్టీరియో ఉంటుంది, స్టీరియో కంట్రోల్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, ABS వస్తుంది, బ్యాక్ వైపర్ ఉంటుంది. ఇవన్నీ ఫీచర్స్ అయితే ఉంటాయండి. మీకు ఇంటీరియర్ చూసుకుంటే ఈవెన్ ఫార్చునర్లో కూడా ఈ ఇంటీరియర్ అనేది ఈ విధంగా రావదన్నమాట. అంటే అంత లగ్జరీగా ఉంటుంది ఇంటీరియర్, చాలా బాగుంటుంది. ప్రజెంట్ నెంబర్ కూడా చూసుకుంటే ఫ్యాన్సీ నెంబర్ అండి, 1114 ఉంది వెహికల్ నెంబర్ కూడా. ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో కస్టమర్ కోట్ చేస్తున్నారు. యాక్చువల్ అయితే 7,50,000 అయితే కోట్ చేస్తున్నారు కస్టమర్. ఇది నెగోషియబుల్ ప్రైస్ ఉంది అంటున్నారు. డైరెక్ట్ కస్టమర్తో మాట్లాడుకుంటే మనకు ఇది వెహికల్ అనేది బార్గెన్ అవుతుంది. ఒకసారి టైర్స్ కూడా చూసుకుంటే న్యూ టైర్స్ అండి. 4 టైర్స్ కూడా మీకు 4 టైర్స్కే దాదాపు అప్రాక్సిమేట్గా 40,000 దాకా మనకు వాల్యూ చేస్తాయి ఆ టైర్స్ అనేటివి. ఇది చూసుకుంటే ప్రైస్ కస్టమర్తో మాట్లాడుకుంటే 6,80,000, 6,80,000 లేదంటే 6,90,000 అండి. 6,80,000 లేదంటే 6,90,000 బడ్జెట్లో మనం ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి.
సో గాయస్, ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది మహేంద్ర XUV 500 ఇది. సో చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి రేర్ సైడ్ చూపిద్దాం. డోర్ బ్రో.
సో రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. 3 నెంబర్స్ ఈజీ కూర్చోవచ్చు. అక్కడ 2 నెంబర్స్, 3 నెంబర్స్, 5 నెంబర్స్.
ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా 2 మెంబర్స్ ఈజీ.
ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇద్దరు కూర్చోవచ్చు ఈజీగా. 7 నెంబర్స్ ఈజీగా కూర్చోవచ్చు.
బ్రో మీకు 2 lakhs నుంచి స్టార్టింగ్ ఉందని చెప్పేసి చెప్పాం కదా వెహికల్స్. ఇక్కడ చూసుకుంటే మన దగ్గర అండర్ 2 lakhs బడ్జెట్లో కూడా, అంటే 2 lakhs below కూడా మనకు 4-5 కార్స్ అయితే ప్రజెంట్ యార్డ్లో అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇక్కడ చూసుకుంటే మన దగ్గర 2009 మోడల్ అండి, 9 మోడల్ i10 vehicle available ఉందండి. సో మనకు ఏదైనా చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకైతే ఈ వెహికల్ చాలా సూటబుల్ అని చెప్పొచ్చు. లాంగ్ జర్నీ కూడా బాగానే యూజ్ అవుతుంది వెహికల్. చూసుకుంటే మన కస్టమర్తో మాట్లాడుకుంటే 1,70,000 లేదంటే 1,80,000, 1,80,000 బడ్జెట్లో కూడా మనం సెల్లర్తో మాట్లాడి ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి.
ఇంకేమున్నాయి?
మారుతి బాలెనో వెహికల్ సార్. చాలా మంది కస్టమర్లు నిజంగా చెప్పాలంటే ఆటోమేటిక్ గురించి మనకు ప్రజెంట్ మార్కెట్లో ఎక్కువ సెర్చ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రజెంట్ మార్కెట్లో ట్రాఫిక్ చూసుకుంటే మీకు చాలా టైట్ అయిపోయింది. సో అందువల్ల మనకు ఆటోమేటిక్ వెహికల్స్ గురించి చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారు. మన దగ్గర అయితే కన్నా బాలెనోలో వచ్చేసి 3 కార్స్ అయితే ఆటోమేటిక్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ ఇయర్ వచ్చేసి 2019 model, Delta variant, automatic transmission, very very less driven vehicle అండి. ఓన్లీ 18,000 మాత్రమే తిరిగింది, 18,000 మాత్రమే తిరిగింది.
ప్రైస్ బ్రో?
చాలా చాలా తక్కువ తిరిగింది వెహికల్. మీరు ఇది ప్రైస్ పరంగా చూసుకుంటే 6 lakhs నుంచి 6,30,000 లేదంటే 6,40,000 అప్రాక్సిమేట్గా చెప్తున్నానండి. 680 అయితే కోట్ చేస్తున్నారు, ఇది నెగోషియబుల్ ప్రైస్. 620 లేదంటే 6,30,000 బడ్జెట్లో కూడా మనం సెల్లర్తో మాట్లాడే అవకాశం అయితే ఉందండి.
గైస్ విన్నారా, 2019 మోడల్ ఇది, లేటెస్ట్ వెహికలే. కానీ చెప్పండి బ్రో ఇంకేమున్నాయి?
Hyundai Grand i10 sir, manufacturing year వచ్చేసి 2015 అండి, 2015 మోడల్. ఇందులో వేరియంట్ చూసుకుంటే స్పోర్ట్స్ వేరియంట్ అండి. స్పోర్ట్స్ వేరియంట్ అంటే మిడ్ వేరియంట్ కిందకి వస్తుంది. డ్రైవర్ కూడా ఓన్లీ 75,000 మాత్రమే డ్రైవ్ అయింది. వెహికల్ కండిషన్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మీరు చూసుకుంటే టైర్స్ కండిషన్ కూడా చూసుకుంటే అరౌండ్ 80% అది టైర్ లైఫ్ కూడా ఉందండి. వెహికల్ చూసుకుంటే మనకు ఈవెన్ ఈ గ్రాండ్ i10 వచ్చేసి 2015 మోడల్ మార్కెట్లో ఎక్కడికి పోయినా ఈవెన్ 4 lakhs అబోనే సేల్ చేస్తారండి. 4 lakhs నుంచి 4,20,000 బడ్జెట్లో మీరు ఎక్కడ చూసుకున్న సేల్ ఉంటుంది. బట్ మన దగ్గర మటుకు అండర్ 4 lakhs బడ్జెట్లో కూడా మీకు ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తానండి. చూసుకుంటే ప్రైస్ 2015 అండి, 2015 మోడల్.
మోడల్ ఎయిర్ మోడల్ 15
మీకు 3,90,000 లేదంటే 3,80,000, ఒకవేళ వస్తే కన్నా 3,80,000 ట్రై చేస్తాను, లేదంటే 3,90,000లో కూడా మీకు ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తానండి.
model.
Volkswagen Vento vehicle sir. చాలా మంది కస్టమర్లు సెడాన్లో వోల్క్స్ వ్యాగన్ గురించి కూడా ఎక్కువ ప్రజెంట్ అడుగుతున్నారు కస్టమర్స్. మెయిన్ రీజన్ ఏంటంటే బాడీ బిల్డ్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది, డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. లాంగ్ జర్నీకి మనం మైలేజ్ పరంగా చూసుకున్నా సేఫ్టీ వైజ్గా చాలా బాగుంటుంది వెహికల్. ఇది చూసుకుంటే మన దగ్గర 2015 అండి, 2015 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి హైలైన్ అండి. హైలైన్ అంటే టోటల్ టాప్ ఎండ్ వెహికల్ వస్తుంది. డీజిల్ వెహికల్ అండి, manual transmission, diesel vehicle. Only 91,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading sir, showroom track ఉంది. ఇది చూసుకుంటే మన కస్టమర్తో మాట్లాడుకుంటే 5,90,000, 5,90,000 బడ్జెట్లో కూడా మన కస్టమర్తో మాట్లాడి ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తామండి. ప్రజెంట్ అయితే 6,50,000 అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. ఇక్కడ వెహికల్ చూసుకున్న తర్వాత మన కస్టమర్తో మాట్లాడుకుంటే 5,90,000, 5,90,000 బడ్జెట్లో కూడా మేము ఇప్పించే ప్రయత్నం అయితే చేస్తానండి.
మోడల్ ఏ మోడల్?
2015 అండి, 2015 మోడల్, డీజిల్ వెహికల్ అండి, diesel vehicle, manual transmission.
పెట్రోల్నా డీజిలా?
Hyundai Creta vehicle sir, మ్యానుఫ్యాక్చరింగ్ ఇయర్ వచ్చేసి 2016 అండి, 2016 మోడల్. ఇందులో వేరియంట్ వచ్చేసి ఎస్ఎక్స్ ఆప్షనల్ అండి. ఎస్ఎక్స్ ఆప్షనల్ అంటే 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇందులో 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది, 4 పవర్ విండోస్ ఉంటాయి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఇన్బుల్ట్ స్టీరియో ఉంటుంది, అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, బ్యాక్ వైపర్ ఉంటుంది. సో ఫుల్ లోడెడ్ వెహికల్ అనమాట. 2016 model, SX optional, top end vehicle, diesel vehicle, manual transmission అండి. ఇది మనకు ప్రైస్ కస్టమర్తో మాట్లాడుకుంటే అరౌండ్ అప్రాక్సిమేట్గా 9 ల్యాక్స్ వరకు వచ్చే అవకాశం అయితే ఉందండి. ప్రజెంట్ అయితే 9,80,000 అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్ ఉందండి. ఇక్కడికి వచ్చి వెహికల్ కండిషన్ చూసుకున్న తర్వాత సెల్లర్తో మాట్లాడుకుంటే అప్రాక్సిమేట్గా మనకు 9 ల్యాక్స్ బడ్జెట్లో వచ్చే అవకాశం అయితే ఉందండి.
Model year model?
2016 model అండి.
16 model.
2016 model, SX optional. ఎస్ఎక్స్లో అంటే ఎస్ఎక్స్ అంటే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఎస్ఎక్స్ ఆప్షనల్ వచ్చేసి 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. పుష్ డాట్ button కూడా ఉంటుంది.
Okay
సో వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుందండి.
బ్రో చెప్పండి, ఏ model?
Maruti Ertiga vehicle sir. చాలా మంది కస్టమర్లు మార్కెట్లో మనకు ఎర్టిగా గురించి, డీజిల్ గురించి ఎక్కువ వాకింగ్స్ కస్టమర్లు నాకు కాల్ చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ వెహికల్ చాలా బెస్ట్ వెహికల్ అని చెప్పొచ్చు. 2 డేస్ బిఫోరే మన పార్క్ అండ్ సేల్కి అవైలబుల్ వచ్చింది. ఇది ఇయర్ వచ్చేసి 2018 అండి, 2018 మోడల్. ఓన్లీ డ్రైవెన్ వచ్చేసి 90,000 డ్రైవెన్ ఉంది. Genuine meter reading, showroom track sir, excellent కండిషన్లో ఉంది. ప్రైస్ కూడా చెప్తే నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. కస్టమర్తో మాట్లాడుకుంటే 8,50,000 లేదంటే 8,40,000, 8,40,000 లేదంటే 8,50,000 బడ్జెట్లో కూడా మనం ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి.
Petrol diesel bro?
Diesel vehicle అండి. Diesel vehicle Ertiga 2018 model, VDI variant అండి. సో 8,40,000 అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి.
Okay
ప్రజెంట్ మార్కెట్లో డీజిల్ వెహికల్ ఫుల్ డిమాండ్ ఉంది. సో మన దగ్గర అయితే 2018 అండ్ 14 మోడల్ కూడా అవైలబుల్ ఉందండి. మారుతి స్విఫ్ట్ డిజైర్ వెహికల్ గురించి చాలా మంది తక్కువ బడ్జెట్లో అరౌండ్ 4 ల్యాక్స్ బడ్జెట్లో స్విఫ్ట్ డిజైర్ వెహికల్స్ గురించి అడిగే వాళ్ళు చాలా మంది కస్టమర్లు కాల్ చేస్తున్నారు. సో మన దగ్గర అయితే ఈ వెహికల్ వచ్చేసి 2012 మోడల్ అండి, 2012 మోడల్, ZXi అండి. ZXi అంటే టోటల్ టాప్ ఎండ్ వెహికల్. చాలా వెహికల్స్ మీరు బయట అబ్జర్వ్ చేసుకుంటే VXI vehicles mostly available ఉంటాయి. మన దగ్గర చూసుకుంటే 2 వెహికల్స్ అయితే ZXi vehicles కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మనకు VXIకి ZXIకి డిఫరెన్స్ ఏంటంటే మనకు ఇందులో 2 ఎయిర్ బ్యాగ్స్ కానీ, అలాయ్ వీల్స్ కానీ, మనకు ఇన్బుల్ట్ స్టీరియో కానీ, స్టీరియో కంట్రోల్స్ కానీ, బ్యాక్ వైపర్ కానీ ఇవన్నీ మనకు ZXIలో మాత్రమే ఈ ఫీచర్స్ అయితే అనేటివి అవైలబుల్ ఉంటాయండి. పుష్ డాట్ బటన్ ఇవన్నీ కూడా మనకు ZXIలో మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. సో మనకి ప్రైస్ పరంగా చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. అరౌండ్ 4 ల్యాక్స్ నుంచి 4,20,000 అండి. 4 లక్షల నుండి 4,20,000 బడ్జెట్లో కూడా మనం ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి. Toyota with Etios vehicle sir, Etios Liva vehicle. చాలా మంది కస్టమర్స్ మనకు టొయోటా ఇథియోస్ వెహికల్ గురించి చాలా మంది నాకు కాల్ చేస్తున్నారు. ఎవరైనా డిస్ట్రిక్ట్ వెహికల్స్లలో ఈ వెహికల్ మెయిన్గా అడ్వాంటేజ్ ఏంటంటే కనుక మనకు మైలేజ్ చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. మైలేజ్ వచ్చేసి చాలా 20 దాకా మైలేజ్ కూడా ఇస్తుంది. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంటుంది సార్. మనకు డ్రైవింగ్ వచ్చేసి డ్రైవింగ్ కూడా ఈవెన్ మనకు 4 ల్యాక్స్ 5 ల్యాక్స్ కూడా డ్రైవ్ చేసినా కూడా మనకు ఇంజన్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనిలో ఇది చూసుకుంటే మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి. ఇది diesel vehicle, manual transmission, 2012 model అండి. 3 ల్యాక్స్ బడ్జెట్లో కస్టమర్తో డిస్కషన్ చేయొచ్చండి. ప్రజెంట్ అయితే 3,50,000 అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్.
ఇప్పుడు చెప్పండి, లోపల ఇంటీరియర్ ఎలా ఉంటుంది?
సార్ ఇంటీరియర్ చూసుకుంటే మీకు ఇందులో 4 పవర్ విండోస్ ఉంటాయండి, పవర్ స్టీరింగ్ ఉంటుంది, ఏసీ ఉంటుందండి.
సో గాయస్ చూడొచ్చు, ఇంటీరియర్ చాలా అంటే చాలా బాగుంది.
2 ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి.
అవునా?
కస్టమర్తో మన సెల్లర్తో మాట్లాడుకుంటే 3 lakhs వరకు కూడా ఇచ్చే అవకాశం అయితే ఉండొచ్చండి.
పెట్రోల్ డీజిల్ అది?
డీజిల్ వెహికల్ అండి.
12 మోడలా?
2012 మోడల్. ఆల్మోస్ట్ 10 కార్స్ అయితే హోండా సిటీ అవైలబుల్ ఉన్నాయి సార్. ఇందులో ఆటోమేటిక్ ఉన్నాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ వెహికల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి 2014 అండి, 2014 model, automatic transmission, petrol vehicle అండి. డ్రైవర్ వచ్చేసి 70,000 డ్రైవర్ ఉంది. వెహికల్ కండిషన్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 5,90,000 అయితే కోట్ చేస్తున్నారు. ఇది నెగోషియబుల్ ప్రైస్. సెల్లర్తో మాట్లాడుకుంటే మనకు 5,20,000 లేదంటే 5,30,000, 5,30,000 బడ్జెట్లో కూడా మేబీ వచ్చే అవకాశం అయితే ఉండొచ్చండి. Vehicle petrol vehicle, automatic, 2014 sir.
petrol diesel అది? Okay, model 14 model. Guys చాలామంది నన్ను టాటా టియాగో అడుగుతున్నారు, వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి యువర్ కార్స్లో. చెప్పండి bro.
2019 model sir, 2019 model, automatic transmission, only 61,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading sir, showroom track. Vehicle condition చూసుకుంటే స్క్రాచ్లెస్ అండి. మనకు వితౌట్ ఎనీ సర్వీస్ లేకుండా మీరు పెట్రోల్ చేసుకుని వెళ్ళిపోవచ్చు, అలా ఉంది కండిషన్. చూసుకుంటే మనకు 5,20,000 లేదంటే 5,30,000, 5,20,000 లేదంటే 5,30,000 బడ్జెట్లో ఫైనల్ చేయొచ్చండి. బాడీ బిల్డ్ పరంగా చూసుకుంటే మనకు వోల్క్స్ వ్యాగన్ అండ్ టాటా వెహికల్స్ అయితే బాడీ బిల్డ్ చాలా స్ట్రాంగ్ ఉంటాయండి.
సో టియాగో లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూడొచ్చు, చెప్పండి బ్రో.
సో ఫ్రంట్ వచ్చేసి 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. ఎయిర్ బ్యాగ్, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, 4 పవర్ విండోస్ ఉంటుంది, పవర్ స్టీరింగ్ ఉంటుంది, మనకి ఇన్బుల్ట్ స్టీరియో వస్తుంది. Maruti Swift Dzire vehicle sir. చాలామంది కస్టమర్ లేటెస్ట్ వెహికల్స్ గురించి కూడా ఎక్కువ అడుగుతున్నారు. సో మన దగ్గర అయితే కన్నా 2017, 18, 19, 20 మోడల్స్ అయితే డిజైర్ వెహికల్స్ లేటెస్ట్ అవైలబుల్ ఉన్నాయి. సో ఈ వెహికల్ వచ్చేసి 2020 మోడల్ అండి, 2020 మోడల్. డ్రైవర్ వచ్చేసి ఓన్లీ 58,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఫ్యూయల్ వచ్చేసి petrol vehicle, manual transmission sir. Vehicle condition చూసుకుంటే చాలా బాగుంది. ఇది కస్టమర్తో మాట్లాడుకుంటే ప్రైస్ వచ్చేసి 6,50,000 నుంచి 6,70,000 అండి. 6,50,000 నుంచి 6,70,000 బడ్జెట్లో కూడా మనం ఫైనల్ చేసే అవకాశం అయితే ఉంటుంది.
మోడల్ ఏ మోడల్?
2020 అండి, 2020 మోడల్. మైలేజ్ పరంగా చూడ మనం 18 to 20 దాకా మైలేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది సార్. ప్రైస్ మళ్ళీ చెప్తున్నాను చూడండి. యాక్చువల్గా న్యూ కార్ అయితే 9,50,000 నుంచి 10 lakhs బిట్వీన్లో మేబీ ఉండొచ్చు వెహికల్. ఇది సెకండ్స్లో వచ్చేసి 3 years old పరంగా మనకైతే 6,50,000, ఒకవేళ ఈవెన్ 6,50,000 లేదంటే 6,60,000కి వచ్చినా కూడా మనకైతే 3 lakhs దాకా, 3 lakhs 3,50,000 అయితే బెనిఫిట్ ఉంటుందండి. బ్రో ఇక్కడ చూసుకుంటే మన దగ్గర వర్నా ఫ్లూడిక్ అయితే 6 కార్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. డీజిల్ వెహికల్ నుంచి కూడా చాలా మంది కస్టమర్లు అడుగుతున్నారు వర్నా ఫ్లూడిక్లో. మన దగ్గర వచ్చేసి 2014 model SX top end vehicle అండి. Diesel vehicle, manual transmission, drive వచ్చేసి ఓన్లీ 80,000 మాత్రమే డ్రైవ్ అయింది. ఇది genuine meter reading, showroom track sir. Vehicle చూసుకుంటే చాలా రీజనబుల్ ఉందండి. ఇందులో మనకు ఫీచర్స్ వచ్చేసి 2 air bags, inbuilt stereo, stereo control, alloy wheels, ABS, back wiper, ఇవన్నీ ఫీచర్స్ అయితే ఇందులో ఉంటాయి SX variant కాబట్టి. సో ఈ ప్రైస్ కూడా చూసుకుంటే మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఉందండి.
Okay.
5,20,000 లేదంటే 5,30,000, 5,20,000 లేదంటే 5,30,000 బడ్జెట్లో మనం ఫైనల్ చేసే అవకాశం అయితే ఉందండి.
సో గాయస్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు, చాలా పర్ఫెక్ట్ ఉంది. గాయస్ చూసాం కదండి, మనకు యువర్ కార్స్లో ఒక 15-20 కార్స్ మనం కవర్ చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. యువర్ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని వెహికల్స్ సర్టిఫై చేసి జెన్యూన్ కార్ అయితేనే వాళ్ళు సేల్ చేస్తారు. ఇందాక చెప్పిన వెహికల్స్ అన్ని ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటాయి, ఫిక్స్డ్ ప్రైస్ ఏది కాదు.
సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే మన నాగేశ్వరరెడ్డితో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. Right bro, thank you bro.
Thank you అండి.